దేవాలయం ఉందంటే ఆ దేవాలయానికి ఇప్పుడు మనము ఒక చరిత్ర అనేటటువంటిది ఉంటుంది. ప్రతి దేవాలయంలో కూడాను అక్కడ స్థల పురాణం అనేటటువంటిది ఉండాలండి. కొన్ని దేవాలయాల్లో ఉంటుంది, అక్కడ శాసనాలు వేసి ఉంచుతారు. కానీ కొన్ని దేవాలయాల్లో మనకు కనబడట్లేదు. కానీ ఇవాళ మనం అందరం కలిపి, హైందవులు అందరం కలిపి అడగవలసినటువంటి విషయం ఏమిటంటే, దేవాదాయ శాఖను ముందు ముఖ్యంగా ఏవైతే పురాతన దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాల యొక్క చరిత్రని అక్కడ ఉండాలి అని చెప్పి మనం అడగవలసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది ఒక దేవాలయం వచ్చింది అని అంటే పురాతనమైనటువంటి దేవాలయం కావచ్చు, నేడు ఆధునికంగా కట్టినటువంటి దేవాలయాలు కావచ్చు, దేనికైనా కానీ ఆ దేవాలయం ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, ఇవన్నీ ఉండాలి. ముందు ముఖ్యంగా ఒక దేవాలయం పురాతనమైనటువంటి దేవాలయం ఉన్నది అంటే కనుక ఆ దేవాలయం అనేది ఎట్లా పడితే అట్లా రాదండి. మాది గుంటూరు ఆరగ్రహారం శివాలయము. ఆరగ్రహారంలో ఉన్నటువంటి కోనేరు దగ్గర ఉన్నటువంటి శివాలయము శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, దీన్నే పాత శివాలయం అని అంటూ ఉంటారు. దీనికి 400 సంవత్సరాల చరిత్ర ఉందండి. చాలా చరిత్ర కలిగినటువంటి దేవాలయము. 1762లో పన్నాల పరదేశీ సోమయాజులు గారని వారు అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించటం జరిగింది. అయితే ఇక్కడ ప్రతిష్ఠించడానికి గల కారణం ఏమిటి అని అంటే, అప్పటికే అంటే జనవాసం ఎక్కువ ఉండేది కాదు ఆ ప్రాంతాల్లో, ఉండేది కాదు. మరి అక్కడ అక్కడ ఇళ్ళు ఉంటూ ఉండేవి. ఇక్కడ ఒక పెద్ద పులి అందరినీ ఇబ్బంది పెడుతోందట. ఇబ్బంది పెడుతూ ఉంటే అప్పుడు వాసిరెడ్డి గారిని దగ్గరికి వెళ్ళి జనులందరూ కూడాను ఆశ్రయించారట. ఆశ్రయిస్తే చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ పెద్ద పులితో, ఇప్పట్లాగా 2 వీలర్ 4 వీలర్ కాదు కదండి, అందరూ కాలినడకన బాటసారులుగా వెళ్ళవలసిందే. అలా వెళ్తున్న సమయంలో ఆ పెద్ద పులి వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాసిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి దాని బారి నుంచి మమ్మల్ని కాపాడాలి అని చెప్పి కొందరు పెద్దలు వెళ్ళి అడగటం జరిగిందట. అయితే వారు ప్రయత్నం చేశారట. వాసిరెడ్డి గారు ప్రయత్నం చేస్తే వారి ప్రయత్నం ఫలించలేదట. ఫలించకపోతే మరి నేను ప్రయత్నం చేశాను ఫలించలేదు, దీనికి ఏదో ఒక ఆలోచన అయితే మనం చేయాలి కదా అని చెప్పి అందరితో ఆలోచన చేస్తే అందులో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన వెళ్ళి చెప్పారట, ఇట్లా ఫలానా ఆరగ్రహారంలో పన్నాల పరదేశి సోమయాజులు గారు అని ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళండి, వారైతే సమర్థులు అని చెప్పి ఆ పులిని వధించడానికి అని అన్నారట. సరే అయితే ఆయన పిలుచుకురండి అన్నారట వాసిరెడ్డి గారు. ఆయన ఎట్లా పడితే అట్లా వచ్చే ఆషామాషి మనిషి కాదండి, ఆయన ఎట్లా పడితే అట్లా రారండి అని చెప్పి చెప్పారట. చెప్తే సరే అయితే మరి ఏం చేద్దాము అని అంటే, సరే వాసిరెడ్డి గారు ఈయన పన్నాల పరదేశి సోమయాజులు గారితో మాట్లాడటం జరిగింది. మాట్లాడిన తర్వాత ఇట్లా పెద్ద పులి ఉంది, దీన్ని వధించాలి అని అంటే ఆయన ఒప్పుకోలేదుట. ఒక జీవిని నేనెలా వధిస్తాను అని చెప్పి ససేమిరా నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను అన్నట్ట. తర్వాత మళ్ళా వాసిరెడ్డి గారు వచ్చి అట్లా కాదండి, ఇంతమంది బాధపడుతున్నారు కదా, కాబట్టి లోకోపకారం కోసమే మీరు చేసేటటువంటి పని కదా అని అంటే అప్పుడు వారు ఆలోచించుకొని సరే నేను అని చెప్పి ఒప్పుకున్నారట, అట్లాగే చేస్తాను అని చెప్పి. సరే వారు ఏం చేశారట, ఒక వృత్తలాకారంలో ఒక సర్కిల్ లాగా వేసి ఒక పక్కన ఒక బాక్స్ లాగా వేసి దానికి ద్వారం పెట్టేసి వదిలేశారట. ఇంకోవైపు ఏం చేశారట, పులి బొమ్మ వేశారట. పులి బొమ్మ వేసి ఉంచారట. సరే ఈయనకి ఒక విద్య వచ్చు, దాన్ని ఏమంటారంటే గరిడె విద్య అంటారు. గరిడె విద్య అంటే ఏమిటంటే మన ముఖం మీద ఉన్నటువంటి లిఖితమైనటువంటి మూడు పంక్తులు ఉంటాయి కదా, వాటిని చదివేటటువంటి శక్తి అనమాట. అది మా నాన్నగారి ముత్తాత గారు అయినటువంటి పన్నాల పరదేశ సోమయాజులు గారికి ఆ విద్య వచ్చండి. సరే వారికి ఆ విద్య ప్రకారంగా దాన్ని లోపలికి తీసుకొచ్చారు. ఆ పులి వచ్చి అక్కడ కూర్చుంది, దాన్ని బంధించారు. అప్పుడు వారికి గరిడె విద్య వచ్చని చెప్పా కదా, ఆ విద్య ప్రకారంగా వారు చదివారు. చదివితే ఆ వ్యాఘ్రం ఏమిటంటే శాపవశాత్తు పూర్వజన్మలో బ్రాహ్మడు అనమాట, కానీ శాపవశాత్తు ఇట్లా వ్యాఘ్ర రూపం ధరించడం జరిగింది. అందుకు ఆయన మనస్కరించలేదట. మనస్కరించక దాన్ని ఏం చేశారట, మళ్ళీ ఏదైతే ఉందో దాన్ని వదిలేసేసారట. వదిలేస్తే మళ్ళా వాసిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన అట్లా బంధించారండి, కానీ ఆయన దాన్ని ఏమీ చేయకుండా వదిలేసేసారండి అంటే వాసిరెడ్డి గారు అన్నారట, అదేమిటండి అంత పని చేశారు మీరు, బంధించారు బాగుంది, ఎవరు చేయలేని పని చేశారు, కానీ మరలా మీరు దాన్ని ఎందుకు వదిలేశారని అన్నారట. అంటే దానికి చేయవలసినటువంటి సమయం ఉన్నది, అప్పుడు నేను చేస్తానని చెప్పారట. సరే కొంతకాలం గడిచిందిట. గడిచిన తర్వాత సరే మరలా అక్కడికి పులిని వాసిరెడ్డి గారు చెప్పిన ప్రకారంగా మళ్ళీ అక్కడ పులిని తీసుకురావటం, పూర్వం ఎలా అయితే వేశారో ఆ వృత్తలాకారంలో అది వేయటము, ఒక బాక్స్ లాగా దాంట్లోకి ఈ పులిని ప్రవేశింపజేయటము, అది ద్వారంలాగా వేస్తారట. అంటే ఇట్లా కొద్దిగా ఇట్లా ఓపెన్ చేసి ఉంచుతారు. చేసి ఉంచితే ఏమిటి, అది అందులోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా క్లోజ్ చేస్తారనమాట. చేస్తే అందులోనే ఉండిపోతుంది. యువతలు ఏం చేశారు, పులి బొమ్మ వేశారు. ఈ పులి బొమ్మ వేసినప్పుడు అక్కడ పక్కనేమో పులిని ఉంచారు, ఇక్కడేమో పులి బొమ్మని వేశారు. వేసి ఆయనకు వచ్చినటువంటి విద్య ప్రకారంగా ఆయన ఏం చేశారు, ఒక్కొక్క అవయవాన్ని కూడా నిచ్చేస్తూ వచ్చారు. మొదట కాళ్ళని, అవతల పులి ఉంది కదా, యువతల ఈ పులి బొమ్మని మంత్ర బలం ప్రకారంగా కాళ్ళని ఇట్లా అనేసారట. తర్వాత చేతుల్ని ఇట్లా అనేసేసారట. అన్నీ అయిపోయిన తర్వాత చిట్ట చివరికి వచ్చేసరికి ఇక్కడ పట్టుకొని చేసేసారట. దాన్ని ప్రాణోత్క్రమణం అంటారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇట్లా పులిని ఇట్లా చేసేసారు, అయిపోయింది అని చెప్పి వెళ్ళి వాసిరెడ్డి గారికి చెప్పారట. చెప్తే వాసిరెడ్డి గారు అన్నారట, ఆ పులి గోళ్ళు నాకు కావాలి అని అడిగారట. అడిగితే ఈ పన్నాల పరదేశి సోమయాజులు గారు చెప్పారట, నేను పులి గోరు కాదు, పులి మీద ఉన్నటువంటి వెంట్రుక కూడా నేను ఇవ్వను అని, దానికి చేయవలసినటువంటి ఉన్నది నేను చేయాలి అని అన్నారట. సరేనండి, నేను ఇంకా మీ ఏం అడగనండి అని చెప్పారట వాసిరెడ్డి గారు. అడగనండి అని చెప్పి తర్వాత ఏమన్నారట, మీరు మరి ఇంతమందికి ఉన్నటువంటి సమస్యని మీరు తీర్చారు కాబట్టి మీరు ఏం కావాలో కోరుకోండి, మీకు నేను ఇస్తాను అని అడిగారట. మళ్ళు కావాలా, మాన్యాలు కావాలా, ఏం కావాలని అడిగారట. అడిగితే వీరు చెప్పారట, నాకు ఇప్పుడేమీ వద్దు, నేను సమయం వస్తుంది, సమయం వచ్చినప్పుడు అడుగుతాను అని చెప్పారట. చెప్పిన తర్వాత సరే అని వాసిరెడ్డి గారు వెళ్ళిపోయారట. అప్పుడు ఏదైతే పులిని వధించారో వారు అక్కడ పులికి చేయవలసినటువంటి దహన సంస్కారాలన్నీ కూడా చేసి 12 రోజుల పాటు ఆశోచం అంటే మైల పాటించి ఆ తర్వాత వాటికి చేయవలసినటువంటి సంవత్సరికాలన్నీ చేసి ఆ సంవత్సర విమోకాలు అయిన తర్వాత వాసిరెడ్డి గారి దగ్గరికి పన్నాల పరదేశ సోమయాజులు గారు వెళ్ళటం జరిగిందనమాట. వెళ్ళి అంటే మీకేం కావాలండి అంటే, ఇప్పుడు మీరు నన్ను అడగమన్నారు కదా, నేను ఇప్పుడు అడగటానికి వచ్చానండి అన్నట్టు సంవత్సరం తర్వాత. అడిగితే సరే ఏది కావాలో అడిగి తీసుకోండి అంటే, మీరు ఏదైతే పులిని వధించానో నేను ఆ స్థలం కావాలి నాకు, అక్కడ నేను చేయవలసి ఉన్నది అని చెప్పారట. అయ్యా నువ్వు ఆ స్థలాన్ని నువ్వేం చేసుకుంటావు, నీకు మంచి మాగాణి భూములు కావాలి, ఇంకేం కావాలి, ఏం కావాలంటే అవి తీసుకో అని చెప్పారట. చెప్తే అది కాదు నాకు ఆ స్థలమే కావాలని చెప్పారట. చెప్తే సరే అని చెప్పి ఇచ్చారట. ఇచ్చిన తర్వాత అప్పుడు మా నాన్నగారు ముత్తాత గారు అయినటువంటి పన్నాల పరదేశి సోమయాజులు గారు ఏం చేశారు అంటే, ఎక్కడైతే పులిని వధించారో ఆ వధించిన స్థలాన్ని తీసుకున్నారు కదా బహుమతిగా వాసిరెడ్డి గారి ద్వారా తీసుకున్నటువంటి దాన్ని అక్కడ ఏం చేశారు, మామూలుగా ముందు శివలింగ ప్రతిష్ఠ చేయలేదు. ఎప్పుడైతే ఈ సంవత్సర విమోకాలు అయినాయో అయిపోయిన తర్వాత సప్తయాగాలు చేశారు. సప్తయాగాలు చేసి అక్కడ క్షీరతర్పణం చేశారు. క్షీరతర్పణం చేసిన తర్వాత అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేశారనమాట. ఆనాటి నుంచి 1762లో జరిగింది. సుమారుగా 400 సంవత్సరాల నుంచి 400 సంవత్సరాల క్రితము అక్కడ ఇక్కడ పన్నాల వారి ప్రతిష్ఠ అండి ఇది. మా నాన్నగారు 12వ తరము అక్కడ దేవాలయానికి వంశపారంపర్య ధర్మకర్తలుగా ఉండటము, 1952 వరకు కూడాను అది వంశపారంపర్య ధర్మకర్తల కిందనే ఉంది. అంటే శివాలయం కట్టేస్తే సరిపోదు కదా, శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే సరిపోదు కదా, దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలి కదని తెనాలి దగ్గర ఈమని అని చెప్పి అక్కడ మాన్యం ఉంది, అక్కడ మాగాణి భూమి అనమాట. దాన్ని 27 ఎకరాలు 28 ఎకరాల భూమి, దాని కింద హైవేజీ కింద అంటే ఆ దేవాలయానికి సంబంధించినటువంటి పోషణ నిమిత్తమై వీరు ఇవ్వటం అనేటటువంటిది, పన్నాల వారు ఇవ్వటం అనేటటువంటిది జరిగింది. దాని మీద హైవేజ్ నేటికి వస్తోంది అక్కడ దేవాలయాల్లో జరిగేటటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా అనమాట. అది అంటే ఒక దేవాలయం రావటానికి ఊరికే రాదు అని చెప్పటానికి ఈ చరిత్ర అనేటటువంటిది. ఇంత చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయము. ఇక్కడ ఆలయంతో పాటు ఉపాలయాలు కూడా ఉన్నాయండి. గణపతి, అదేవిధంగా కుమార వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పక్కన ఒక పుట్టలాగా ఉంటుందండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ప్రతి మంగళవారం కూడాను అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎవరికైతే సంతానం కావాలో వారు వచ్చి అభిషేకాలు అవి కూడా చేయించుకుంటూ ఉంటారు. అదేవిధంగా నటరాజస్వామి ఉంటారు, అదేవిధంగా హనుమంతుడు, రామాలయం ఉంటుంది, నవగ్రహాలు ఉంటాయి. ఆ ధ్వజస్తంభం కూడాను ఆసియా ఖండంలోనే లేనటువంటి ధ్వజస్తంభం ఉందండి. అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సర్టిఫై చేశారనమాట, ఆసియా ఖండంలోనే ఉన్నటువంటి ఏకైక ధ్వజస్తంభం ఇదొక్కటే అని చెప్పి. ఆ ధ్వజస్తంభం లోపల నుంచి వెళ్ళిపోతున్న ముందుకు వెళితే మనం కనుక కాలభైరవుడు ఉంటాడు. ఆ కాలభైరవుడి నుంచి లోపలికి వెళ్ళి ఎడంవైపు కనుక చూసినట్టయితే భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఉంటాడు. ఎదురుకండా గణపతి, పక్కనేమో కుమారస్వామి ఉంటారు. ఎదురుకండ అంటే తండ్రికి ఎదురుకండ అన్నమాట. ఇద్దరు కొడుకులు ఉంటారు. ఎదురుకండ మల్లేశ్వర స్వామి ఉంటారు. పక్కన భ్రమరాంబ అమ్మవారు. బయటకు వచ్చేస్తే కొంచెం వాకిలికి యువతలు ఉంటుంది శంకరాచార్యుల వారు. మరి ఎంతమంది ఉన్నప్పుడు గురువు ఉండాలి కదా, కానీ గురువు శంకరాచార్యుల వారు, హనుమంతుడు. నేను ఇందాక చెప్పాను రాముల వారు కూడా ఉన్నారని. అవి అయోధ్య నుంచి కాలినడకన తెచ్చినటువంటి మూర్తులండి అవి రాముల వారివి. ఈ దేవాలయంకి చాలా చరిత్ర ఉంది. ఆ దేవాలయంలో జరిగేటటువంటి ఈ బ్రహ్మోత్సవాల్లో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వామిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని, వారి మనోభిష్టాలన్నీ కూడా విన్నవించుకొని మాకు సత్సంతానం కావాలి అని కోరుకొని అక్కడ స్వామి దగ్గర నరనందీశ్వరుడి దగ్గర ముద్ద తీసుకున్న వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇది దేవాలయం యొక్క చరిత్ర.